కూకట్పల్లి ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రధానమంత్రి జన ఔషధి అనేది అఫోర్డబుల్ ప్రైస్ ద్వారా కేంద్ర ప్రభుత్వం మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు తీసుకున్న నిర్ణయము, చేపట్టిన పథకంలో భాగంగానే పిఎంబీజేపీ పథకంలో ఒక బ్రహ్మాండమైన పథకం. దీంట్లో 50 నుండి 90% మార్కెట్ కన్నా కూడా తక్కువ ధరకు మందులు అందించడం, తర్వాత బీద బడుగు బలహీన వర్గాల వారికి, అన్ని వర్గాల వారికి ఇది ఒక ఆశాజ్యోతి. ఎందుకంటే ఈ రోజుల్లో బయట 5,000 6,000 పర్ మంత్ పర్ ఫ్యామిలీకి ఖర్చు అయ్యే రోజులలో కేవలం ఒక 1000 రూపాయలలో ఈ జనౌషధి ద్వారా వాళ్ళు లబ్ధి పొందుతున్నారంటే మనము చాలా సంతోషించాలి. తర్వాత ఇక్కడికే దాదాపు ఒక 5 లక్షల మంది బెనిఫిషరీస్ ఈ జనౌషధి పరియోజన స్కీమ్లో చేరటం జరిగింది. వాళ్ళు రెగ్యులర్గా మందులు కొనుక్కుంటున్నారు. ఇందులో బీపీ, షుగర్, కిడ్నీ, ఇతర అనేక రకాల జబ్బులకు, తర్వాత శానిటరీ నాప్కిన్స్ కానీ, పోషన్ ప్రొడక్ట్స్ కానీ, తర్వాత మహిళలు వాడుకునే ప్రతి ఫీడింగ్ ఒక పౌడర్స్ కానీ, టానిక్లు కానీ, ఏవన్ చావన్ ప్రాస్ కానీ, పోషన్ కానీ, ఇలాంటి అనేక రకాల ప్రోడక్ట్ దాదాపు 2500 పైగా ప్రోడక్ట్ ఈ పిఎంబిఐలో చేర్పించడము. తర్వాత ఇంకా కొత్త కొత్త త్రిబుల్ కాంబినేషన్, డబుల్ కాంబినేషన్లో కూడా మందులు వస్తున్నాయి. సో ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చిన రిటైర్డ్ డీజీపీ గోపినాథ్ రెడ్డి సార్ గారికి, తర్వాత ఈరోజు ఈటల రాజేందర్ గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వాళ్ళు ఓపెన్ చేయడము, వారికి మన ప్రత్యేకించి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సార్, ఇది డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా సార్ జనరిక్కి నార్మల్ మ్యాక్స్?
జనరిక్కి మామూలుకి ఏమి డిఫరెంట్ లేదు. కేవలం వాళ్ళు బ్రాండెడ్ పేరు మీద వాళ్ళు మొత్తము దంచుడే దంచులు దంచుతున్నారు. కాబట్టి ఇక్కడ ఇదే సేమ్ మోలిక్యూల్స్ ఈ జనౌషధి ద్వారా నాణ్యత కలిగిన మందులు, అన్ని క్వాలిటీకి సమానమైన మందులు, మంచి మ్యానుఫ్యాక్చర్తో తయారు చేపించి ఈ మందులన్నీ కూడా అందిస్తున్నారు.
ఈ హాస్పిటల్స్ కొంతమంది ఇవి పనిచేయవు, అక్కడనే కొనుక్కోవాలని చెప్పి అంటున్నారు సార్.
ఇది కేవలం ఒక అపోహ. ఎందుకంటే వాళ్ళు బ్రాండెడ్ మందులు రాయాలి కాబట్టి వాళ్ళకు వాళ్ళ బిజినెస్ పోతుందనే అపోహలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ రోజు డాక్టర్లు అందరూ చదువుకున్నది జనరిక్ మందుల మీదనే కదా, వాళ్ళు బ్రాండ్ పేరు మీద చదువుకోలేదు కదా. ఉదాహరణ టెల్మా అనేది బ్రాండ్ నేమ్. టెల్మా ఎందుకు పనికొస్తుంది అనేది చదవలే. టెల్మిసార్టన్ ఎందుకు పనికొస్తుంది, ఎలా పనిచేస్తుంది, ఎలా కాంట్రా ఇండికేషన్స్, వాళ్ళు చదువుకున్నదంతా కూడా మోలిక్యూల్స్ అంతా కూడా జనరిక్ మీదనే చదువుకున్నారు. కానీ ఈరోజు డాక్టర్ అయిన తర్వాత వాళ్ళు కంపెనీ వాళ్ళు చెప్పినట్టుగా బ్రాండ్ రాస్తున్నారు. సో కాబట్టి ఆ విధంగా కాకుండా బ్రహ్మాండంగా పనిచేస్తాయి అనేది ప్రజలకు నేను తెలియజేస్తాను.
Right.